ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి అడక తింటున్నావు. మతిగతి తప్పేనా, స్వరము శృతి తప్పేనా, రాజకీయ వ్యభిచార రొంపిలో పడ్డవు. ఎందుకే పాటమ్మ హేళనవుతున్నావు? గల్లి సిన్నాదైన ఘనమైన పాట పల్లె కన్నీరాగి పసందుగా ఉందాం. వేలాది కవితల నోరు వడిపోయిందా, వయసు మళ్ళీ మనసు సోయి దప్పుతుందా. గాగి చెన్నగిరి మల్లె ఉరి పెట్టుకున్నదా, పదవి కొరకే పాట పాసికూడైనదా. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి ఎడక తింటున్నావు. ఎవని పాలాయనని బలమంచి గడిగినవు పాటమ్మ మల్ల వైదొర కాడ చేరినవు. ఓటంటే తెల్లని కాగితం కాదని నోట్లు వంచే దొరల కొత్తాసు పలికినవు. తల్లి నీ ఒడి నిండా త్యాగాల మూటేది, అది రాజకీయ రంబై ఆటాడుతున్నది. ప్రశ్నించే తత్వాన్ని సంపుకొని పాటమ్మ ఊరేగుతున్నావు. దొంగ నేతల కాడ వంగి దండం పెట్టి ఎడక తింటున్నావు. ఓయమ్మ తెలంగాణ పల్లె పాట నాడు లింగమని నమ్మితే లంగాయైనాడు. ధూముదాముల పేర దోసుకున్నాడు, దొరల సెంత చేరి నోరు మోసుకున్నాడు. ఆ పదునైన పాటమ్మ పలసగైపోయింది, జీత బత్యాలకు పడికాపుగాస్తుంది.